ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం శాంతి పర్వం షష్టాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 322వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం భీష్ముడు ధర్మరాజుకు చెప్తా ఉన్నాడు. త్రిలోక సంచారి నారదుడు భృగువును గూర్చి ఇంద్రునితో చెప్పాడట. దేని గురించి చెప్పాడయ్యా అంటే ఆత్మనిష్ట ఎలా అలవడుతుంది అనేటువంటి విషయం చాలా ముఖ్యమైన ఘట్టం. ఎవరికైనా అవసరమే కదా ఆత్మనిష్ట, దానితోనే కదా జీవుడు ఉద్ధరింపబడేది. అంటే ఆ ఘట్టంలో ఉన్నాం. సరే, ఆ భృగువు దగ్గరకు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన చెప్తా ఉన్నాడు, మహాపద్మం అనే తటాక ప్రాంతంలో మాంధాతృడు తదితరులు తపం ఆచరించి శ్రేయస్సులు పొందారయ్యా. ఆ పుణ్యక్షేత్రంలో ఉండే నాగరాజు పేరు పద్ముడు, ఉత్తమ గుణవంతుడు, అతనిని సందర్శించమని భృగుణ్ణి ఆ ఋషిని ఈ బ్రాహ్మణ శ్రేష్ఠుడు సూచించాడు. అంతవరకు చెప్పుకున్నాం. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా స్వామిని నుతిస్తూ స్వీయ అనుతి, స్వీయ రచన. నిశ్చల తత్వమున నిష్టయు ప్రాప్త ప్రాప్తాభిలాష దూరుడైన జ్ఞాని సంచిత ప్రారబ్ధముల పాసి గుణాగుణ చతురతల నెరింగి శుచియై సారగ్రాహి అయి క్షేత్రజ్ఞుని దర్శింపడే పాలనా దక్షతన్ పంచవింశకుండు హరి జీవుడే హంస మోహమేలనో భారత. అయ్యా, జ్ఞాని ఎవరు అంటే నిశ్చలతత్వంతో నిష్ట కలిగి ప్రాప్తాప్రాప్త అభిలాషాలకు దూరుడై ప్రసాద మనస్తత్వం అన్నమాట. అతను జ్ఞాని. సంచిత ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా అతను ఆ ప్రసాద మనస్తత్వంతోనే చూస్తాడు. కాబట్టి గుణాగుణ చతురతలను ఎరింగి, నిర్గుణతత్వాన్ని ఎరింగి శుచి అయి సారగ్రాహి అయి క్షేత్రజ్ఞుని దర్శింపడే. మన దేహం క్షేత్రమైతే అందులో ఉన్నది క్షేత్రజ్ఞుడే. ఆత్మ పరమాత్మల సందర్శనం ప్రాప్తి కదా, అదే పాలనా దక్షత. తనను తాను పాలించుకోవాలి కదా ధర్మబద్ధంగా. అప్పుడు ఏమవుతుంది? పంచవింశకుండు హరి, పంచవింశకుండు హరి, అతడే జీవుడు. హంసయై అతను దర్శించగలుగుతాడు. మోహం ఎందుకయ్యా ఓ భారత అంటే 24 తత్వాలు, 25వది హరి అని చెప్పుకున్నాం. అయ్యయ్యో లోగడ చాలా వివరంగా మనవి చేశాను. అప్పుడు భృగుడు సరే అని అలాగే పయనించాడు. నైమిశారణ్యం, గోమతీ తీరం, మహాపద్మ సరస్సు, దాని గట్టు మీద నాగేంద్ర మందిరం, అక్కడికి చేరుకున్నాడు. ఆ నాగేంద్రుని యొక్క భార్య ఎదురుగా వచ్చిందండి, ఆహ్వానించిందండి. మీ ఆజ్ఞ నెరవేరుస్తానయ్యా, సెలవివ్వమన్నది. అమ్మా, నీ భర్తను కలిసి వెళదామని వచ్చాను తల్లి ఆయన అని అన్నాడు ఈ భృగుడు. అయ్యా, ఆయన సూర్యరథం మోయటానికి వెళ్ళాడయ్యా, ఓ వారం రోజుల తర్వాత వస్తాడన్నది ఆయమ. ఓహో, భృగుడు గోమతి అరణ్యంలో తపం ఆచరిస్తూ నిరాహారంగానే ఉన్నాడు. ఆ విధంగా 6 రోజులు అయిపోయింది. ఆ నాగరాజు భార్య మళ్ళీ వచ్చి, అయ్యా, అతిథి పూజ సత్కారాలు ధర్మంలో భాగం కదా, ఆ ధర్మలోపం జరుగురాదు కదా మాకు, కాబట్టి ఆనతి అండి స్వామి, అతిథి స్వీకారం, అతిథి మాకు పూజింపదగినటువంటి వాడు, ఆతిథ్యం స్వీకరించ ప్రార్థన అంటే, అమ్మా నేను వ్రత ఆచరణలోనే ఉన్నాను, ఇంకా 2 రోజులు అయితే చాలమ్మా, అప్పుడు చూద్దామన్నాడు భృగుడు. సరే, ఈలోపు ఆ గడువు అయిపోయింది, నాగరాజు వచ్చేశారు. ఆ యమ భృగుని యొక్క రాకను గురించి భర్తకు చెప్పింది, వెళ్ళి దర్శించమన్నది. అంత నాగరాజు అంటాడండి కోపించి, నేనే వెళ్ళి దర్శించాలా, అతడు రావాలి కానీ అతను కదా ఇక్కడికి వచ్చింది, ఇది అసంభవం అన్నాడు. బ్రాహ్మణుని నిరాశపరచరాదు. చూడండి, బ్రాహ్మణుణ్ణి నిరాశపరచరాదు, ఇది శాస్త్రం చెప్తాం. ఎందుకు బ్రహ్మజ్ఞానైన బ్రాహ్మణ అతను జన్మతః ఉత్తముడు. మనం కాదు కదా నిర్ణయించేది జన్మలు, పరతత్వం కదా, స్వామి కదా. కాబట్టి పతనం కారాదయ్యా, ఆ విధంగా నిరసిస్తే పతనమే అని ఆ భార్య సూచించగా తేరుకున్నాడు నాగరాజు. అవును కదా, నీవు సత్యమే పలికావు, నన్ను రక్షించావు అన్నాడు నాగరాజు. భార్యతో సహా వెళ్ళి ఆ భృగుణ్ణి దర్శించాడు నాగరాజు. స్వాగతించాడు భృగుడు. మీ రాక కారణం ఏమిటో సెలవివ్వమని ప్రార్థించాడు నాగరాజు. అంత భృగుడు అంటాడండి, నాగరాజా, నీవు సూర్యరథాన్ని మోయటానికి వెళ్ళి అక్కడ నువ్వు చూసినటువంటి అద్భుతాలు ఏమిటో అవి నాకు తెలపమన్నాడు భృగుడు. ఓ బ్రాహ్మణోత్తమ, ఆశ్చర్యాల నిలయమయ్యా సూర్యుడు. వాలఖిల్యాది ఋషులు, సిద్ధులు, దేవతలు అందరూ కూడా సూర్యకిరణాలలోనే చెట్లపై పెట్టెల వలె నివసిస్తూ ఉంటారు. సూర్యగోళం మండి వెలువడే వాయుగోళం మధ్య దట్టమైన కాంతి ఉంటుంది. దానితో కలిసి వర్షం కురుస్తుంది. శ్రీమన్నారాయణుడే సూర్యమండలంలో ప్రకాశిస్తూ ఉంటాడు. అయ్యా, నిశ్చలమైన మనస్సుతో కందమూల ఫలోదకములే ఆహారంగా సర్వభూత హితం కోరే మునీశ్వరుడు సూర్యునిచే సత్కరింపబడి ఆయన్ని చేరుకుంటారు అని నాగరాజు సెలవిచ్చాడు. అంత భృగుడు, ఇక నాకు మార్గం దొరికినట్లే దొరికిందయ్యా, చాలు అని, నాకు గురువైనావు కదా అని అన్నాడు. అంత నాగరాజు, బ్రాహ్మణుడా, నాలో నీవు, నేలో నేను, ఇలా ప్రపంచం ఉన్నదయ్యా అన్నాడు. మనం అభిన్నులం అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు అంటాం. కారణం ఏంటి? అందరూ బాగుంటే మనం బాగుంటాం, నేను ఒక్కనే బాగుండామని అంటాం వల్ల దీని ఆంతర్యం ఏంటి? అందరూ జనులలో ఎవరున్నారు? మనమే ఉన్నాం. మనలో అందరు ఉన్నారు, అందరిలో మనం ఉన్నాం. నాలో నీవు, నీలో నేను. క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు ఉంటాడు. దేహాలన్నీ క్షేత్రములే. ఆయన నారాయణుడు, ఆయన వాసుదేవుడు. ఆ తత్వాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి సర్వ సమతా దృష్టి నా వ్రతం. ఇది సర్వ సమతా దృష్టి, కుహనా లౌక్యాలు కాదండి. ఇదే తత్వదర్శనం. సెలవు అన్నాడు భృగుడు. చాలా లోతైనటువంటి వివరణ, చాలా సూక్ష్మంగా నేను ఒక మనవి చేసి ముందుకు వెళుతున్నాను. అయ్యా, దీని అర్థం ఏంటి అసలు అంటే, భృగువు భగవన్నామ నిర్వచనం ఒక ముక్కలో చెప్పాడు. అంటే వైశంపాయనుల వారు జనమేజయునితో చెప్పిన విధానం ప్రకారంగా విష్ణునామాలు వాటి యొక్క గూఢార్థాలు మయం. వినవయ్యా, అర్జునుడు విష్ణువును అడిగాడు. ఆయన అర్జునుడికి చెప్పినటువంటి ప్రకారంగా నారాయణుడు, నారములు అనగా నీళ్లు, అయినము అనగా వాసం, అందుచే నారాయణుడు. జలంలో శేష ఆ వటపత్ర శాయి కదా, జగత్తు అంతటా ఆయన నిండి ఉంటాడు కాబట్టి వాసుదేవుడు. నీలో నాలో సర్వే సర్వత్రా. రోదసి నిండా నేనే, జగత్తంతా వ్యాపించినది నేనే కాబట్టి విష్ణుడను. స్వయంగా కృష్ణుడు చెప్పినటువంటి పదాలు ఇవన్నీ కూడా. దమము అనే ఉత్తమ లక్షణం కలిగినటువంటి వారు నన్ను ధ్యానిస్తారు.
ఊర్ధ్వ భూలోకాలు నా ఉదరంలోనే ఉన్నాయి. కాబట్టి మన్ను తిన్నాడు, వెన్న తిన్నాడు సమభావంగా. నోరు తెరిచాడు, యశోదకు 14 భువన భాండాలు చూపించాడు. కాబట్టి నన్ను ఏమంటారు? దామోదరుడు. అన్నము, జలము, వేదము వీటిని పృశ్ని అంటారు. అది నా గర్భం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం మనం. కారణం ఇదే, ఇముడునది, ఇమిడించున్నది, అది ప్రాణదానం చేస్తుంది మనకు. కాబట్టి ఆయన పృశ్ని అంటారు అన్నాన్ని, వేదాన్ని. అది పృశ్ని గర్భుడయ్యాడు. సూర్యచంద్ర కిరణాలు, అగ్నిజ్వాలలు నా కేశములు, అందుచే కేశవనామం. అచ్యుత ముకుంద మాధవ కేశవ జనార్దన అకేశవనామం. సూర్యచంద్రులను నేనే. వరదుడు, లోకభావనుడు, ఈశ్వరుడు, హృషికేశుడు నా ప్రసిద్ధ నామములు. యాగాల భాగములు హరిస్తానయ్యా, కాబట్టి నన్ను హరి అంటున్నారు. గోవనగా భూమి, గోవులను కాపాడుతాను, భూరక్షణ కాబట్టి గోవిందుడు. రోమరహితుడును కాబట్టి శిపి విష్ణుడు. నల్లనేటువంటి వాణ్ణి, నల్లని వాణినైనందున కృష్ణుడు. సత్తు అసత్తు నేనే కాబట్టి సత్యుడు. పుట్టుక లేని వాణ్ణి కాబట్టి అజుడు. క్షయం లేనివాణ్ణి కాబట్టి అధోక్షజుడు. చ్యుతు లేని కారణం చేత అచ్యుతుడను. ధర్మమయుడను కాబట్టి వృషుడు. శుచిగల పలుకులు నాకు హితవు కాబట్టి శుచిశ్రవుడు. శుచినే వినే రతి కలిగినటువంటి వాడు, వినటమందు అభిలాష కలిగినటువంటి వాడు కాబట్టి శుచి శ్రవుడు. ఒకే కోరతో భూమిని ఉద్ధరించినందున ఏకశృంగుడు. జ్ఞానరూపంగా రవిలో నేనే కాబట్టి కపిలుడు. యోగమే హిరణ్యం కాన హిరణ్య గర్భుడు. నర నారాయణ అవతారాలన్నీ కూడా నేనే, నావే కాబట్టి ధర్మజుడు. శివకేశవులు అభేదులు. శివకేశవులకు భేదం ఎంచరాదయ్యా, ఎంచితే రౌరవాది నరకం అన్నాడు భగవన్నామ నిర్వచనంగా. కాబట్టి సర్వసమతా దృష్టి నా వ్రతం, ఇదే తత్వదర్శనం అని భృగుడు అంటంలో సర్వసమత అన్నిటో వ్యాపించి ఉన్నటువంటిది భగవంతుణ్ణి చూడగలగటమే సర్వసమ భావన. అంతే తప్ప పెళ్లి చేయటానికి వచ్చిన బ్రాహ్మణులపై రంగులు జీలకరించటం, అదేదో ఆకతాయి పనులని చెప్పని సమర్థించటం కాదండి. బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ, ప్రతి వ్యక్తిలో బ్రాహ్మణ తత్వం ఉంది, అది వర్ణం.
కాబట్టి ఎవరైతే బ్రాహ్మణ తత్వాన్ని నిరసిస్తారో తనను తాను నిరసించుకున్నట్లే. పాలనా వ్యవస్థ ఒక్క మాటలో చెప్పాలంటే భ్రష్టు పడుతుంది. పాలనా వ్యవస్థ అంటే నీకు నువ్వే పాలకుడవి. ముందు నువ్వు పతనమైన తర్వాతనే ఇతరములు పతనమవుతాయి. నువ్వు దిగజారిన తర్వాతనే ఇతరములను దిగజార్చిన వాడు అయ్యే ప్రయత్నంలో ఉంటావు. ఫలితంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నావు. ఓ మనిషి, ఆలోచించాలి స్వామి. కాబట్టి అన్నీ అయిపోయిన తర్వాత గతజల సేతుబంధనం అవుతుంది అయ్యా. దాన్ని నివారించడం ఎవరు సాధ్యం బాబు? బహు జాగ్రత్తలు అవసరం కదా. స్వీయ రచనగా ఈ సందేశాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. గతజల సేతు బంధనములేలా అవశ్యంబు అనుభోక్తవ్యంబు సదా కర్మఫలంబు ఆగామి సంచిత ప్రారబ్ధముల్ ఇలన్ మది నిలపు క్షేత్ర మర్మంబులన్ ప్రసాద తత్వ జీవన హంసయై సంతతము చరించు సంతతము సరించు మానస సరోవరంబునన్ కాంచవో. అయ్యా, గతజల సేతుబంధనం ఎందుకు నాయన? జరిగిపోయిన తర్వాత పశ్చాత్తాపంతో ఉపయోగం ఏముంటుంది బాబు? అవశ్యం అనుభోక్తవ్యం కర్మఫలం శుభాశుభం కదా, అన్నీ తెలిసినవే కదా. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు ఈ భూమిపైనే అనుభవించక తప్పదు కదా. కాబట్టి మదిని క్షేత్రంలో నిలిపి మర్మములు ఎరిగి ప్రసాద మనస్తత్వంతో ఎవరైతే జ్ఞానులు అయి జీవిస్తారో వాళ్లే వాళ్ళ జీవనం హంసగా పరమహంసగా మారుతుంది. అప్పుడు ఏమవుతుంది? మానస సరోవరంలో సంచరించే హంసలా క్షేత్రజ్ఞుడు క్షేత్ర మర్మములను ఎరిగి తనను తాను ఉద్ధరించబడతాడు. ఈ విధంగా వైశంపాయనుల వారు జనమేజయునికి చెప్పారండి. భీష్ముడు ధర్మరాజుకంతా వివరించాడు. ఆశ్వాసాంతం శాంతి పర్వం 6వ ఆశ్వాసం సంపన్నం చేసుకున్నామండి. తిక్కన సోమయాజి విరచితం. ఇక రేపటి నుంచి 14వది అనుశాసనిక పర్వం తిక్కన సోమయాజి కృతికర్త మనం ప్రారంభించుకుంటాం. అయ్యా, అందరినీ మరీ మరీ ప్రార్థిస్తున్నా, చాలా లోతైన వివరణ ఓ పట్టుదలతో హిందూ సోదరులందరికీ అందించాలనేటువంటి ఉద్దేశం భారతంలో అణువణువు మీకు సమగ్రంగా సాధ్యమైనంత వరకు అందించే ప్రయత్నం. దయతో వినండి, మహా అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. చదవటం కష్టం. మన్నించ ప్రార్థన. శ్రీ రామాచార్యను సబ్స్క్రైబ్ చేయండి. విన్నవాళ్ళు స్పందిస్తే సంతోషం స్వామి. సీతారాం. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత, ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు సుమా. సీతారాం.